ఈరోజు బొచ్చు ముక్కల్ని ఫ్రై చేస్తున్నానండి. అది ఎలా తయారు చేయాలో చూద్దాం. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. బొచ్చు ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఉల్లిపాయలు, హోల్ గరం మసాలా, చేప ముక్కలు. ముందుగా ప్యాన్ వేడి చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అందులో చేప ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకోవాలండి, లేకపోతే పేలిపోయి మీదకి వచ్చేస్తుంది. అందుకని వేగిపోయినాయి కదా, ఇప్పుడు వాటిని తీసి పక్కన పెట్టుకుని అదే ఆయిల్లో పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఉల్లిపాయ పేస్ట్, మసాలాలతో కలిపిన ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ఉప్పు వేసి మరి కాసేపు వేయించుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిద్దామండి. ఇప్పుడు ఉల్లి కూడా బాగా మగ్గింది కదా, కూరకు సరిపడా వాటర్ పోసుకుంటున్నాను నేను. ఈ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని, అలాగే ముందుగా వేయించి ఉంచుకున్న చేప ముక్కలు కూడా వేసుకుని కలుపుకోవాలి. చేప ముక్కలు అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే మొత్తం వాటర్ అంతా పీల్చుకుని చేప ముక్కకి మసాలా బాగా పడుతుంది. కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకున్నాం కదా, ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇది ఈ ఫ్రై విధానాన్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. మరిన్ని రుచికరమైన వంటలతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.